Rebel star Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న salaar ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరించేందుకు సిద్ధమైంది. ఈ నెల 22న విడుదల కానున్న salaar అడ్వాన్స్ బుకింగ్స్ లో ఇప్పటికీ సరికొత్త రికార్డులను సృష్టిస్తూ సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఇక ఈ సినిమా ట్రైలర్ అదిరిపోయే రికార్డులను సొంతం చేసుకుంది. అయితే ఈ ట్రైలర్ లో అందరి దృష్టిని ఆకర్షించారు నటి sriyareddy. ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించిన sriyareddy salaar సినిమాతో మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించారు. ఈ నేపథ్యంలో ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్స్ ఎంతో ఆసక్తిని చూపిస్తున్నారు. ఆమె గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ prabhas గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఆమె తక్కువ సినిమాల్లో నటించినా ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్న నటి sriyareddy. నటి sriyareddy మీకు గుర్తున్నారా? ఆ మధ్య తెలుగులో పొగరు చిత్రంలో ప్రతినాయక పాత్రలో దుమ్ము రేపిన నటి ఈమె. అమెరికాలో పుట్టి పెరిగిన ఈ నటికి చిన్నప్పటి నుంచి నటనంటే ఎంతో ఇష్టం ఉండేది. ఒకసారి sriyareddy గారి ఇంటికి క్రికెటర్ రవిశాస్త్రి మరియు సందీప్ పాటిల్ వచ్చినప్పుడు ఆమె గొంతులోని మాధుర్యాన్ని చూసి ముచ్చటపడ్డారు. ఆ విధంగా తనలో తనకే తెలియకుండా ఉన్న టాలెంట్ ను గమనించి అప్పటి నుంచి ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. మోడలింగ్ లో కూడా అవకాశాలు వచ్చినా ఆమె తండ్రి అందుకు ఒప్పుకోలేదు. ముందు చదువు పూర్తి చేయాలని కండిషన్ పెట్టారు. ఇక చదువు పూర్తయ్యాక ఎంతో మందికి డ్రీమ్ కంపెనీ అయిన ఎస్ఎస్ మ్యూజిక్ లో వీజేగా ఉద్యోగం సంపాదించి ఆ తర్వాత రోజుల్లో బెస్ట్ వీజే అవార్డును సైతం అందుకున్నారు. నిజానికి ఈ అవకాశం ఆ రోజుల్లో ఆమెకు అంత ఈజీగా రాలేదు. కొన్ని వేల మంది ఆడిషన్స్ కు వస్తే వారందరినీ దాటుకుని ఆ ఛానల్లో వీజేగా సెలెక్ట్ అయ్యారు. ఇక ఆ ఛానల్ శ్రేయాకు ఎంత స్టార్డమ్ ను తెచ్చిపెట్టింది అంటే ఒక హీరోయిన్ కు వచ్చేంత. ఏమాత్రం ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంట్రీ ఇచ్చి వీజేగా అప్పట్లో బుల్లితెరపై ఒక ఊపు ఊపేశారు. తన యాంకరింగ్ తో చకచకా మాట్లాడుతూ ప్రేక్షకులను టీవీల ముందు కట్టిపడేశారు. ఇక ఈ ప్రోగ్రాం అప్పట్లో టీఆర్పీ రేటింగ్ ని ఎక్కడికో తీసుకువెళ్లింది ఆ ఛానల్ ని. అలా ఒక స్టార్ హీరోయిన్ సంపాదించుకున్నంత స్టార్డమ్ ని, ఇమేజ్ ని సంపాదించుకున్న sriyareddy సినిమాలో నటించే అవకాశాలు తనకు వెతుక్కుంటూ వచ్చాయి. ఆ తర్వాత తన చిన్ననాటి కల అయిన నటన కోసం ప్రయత్నించి హీరోయిన్ గా తెరంగేట్రం చేశారు. తెలుగులో హీరో రాజా సరసున అప్పుడప్పుడు అనే సినిమాలో నటించారు. దానికి ముందు తమిళ్లో సమురాయ్ అనే సినిమాలో స్పెషల్ రోల్లో నటించిన హీరోయిన్ గా మాత్రం తెలుగులోనే మొదటి అవకాశం లభించింది. ఆ తర్వాత 3 ఏళ్ల పాటు ఒక 2 తెలుగు సినిమాలు, 3 మలయాళ సినిమాలు, ఒక ఇంగ్లీష్ సినిమాలో చేసినా కూడా 2005 వరకు బ్రేక్ లభించక తమిళ ఇండస్ట్రీకి వెళ్లిపోయారు. ఇక విశాల్ సరసున చేసిన తమిళ మూవీ తిమిరిలో తెలుగులో అదే సినిమా పొగరు పేరిట డబ్బై తమిళనాట మాత్రమే కాకుండా ఇక్కడ సైతం మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఆ తర్వాత వెనుతిరిగి చూసుకోకుండా వరుస తమిళ సినిమాల్లో నటించారు. తిమిరి సినిమాలో శ్రేయా నటనకు విమర్శకుల ప్రశంసలు లభించాయి.
ఈ ఒక్క సినిమాతోనే సౌత్ ఇండియాలో పాపులర్ నటిగా పేరు తెచ్చుకున్నారు. ఇక విశాల్ పొగరు సినిమాకు ప్రొడ్యూసర్ గా వ్యవహరించిన విశాల్ అన్నయ్య విక్రమ్ కృష్ణతో ఆ సినిమా చేస్తున్న క్రమంలోనే ప్రేమలో పడి మార్చి 9, 2008లో పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాల నుంచి దూరమయ్యారు. ఆ తర్వాత కొంతకాలం అమెరికాలో ఉన్న sriyareddy ఇటీవలే చెన్నైకు తిరిగి వచ్చారు. మళ్ళీ సినిమాలు చేస్తూ బిజీ అవుతున్న sriyareddy పెళ్లయ్యాక ప్రొడ్యూసర్ గా మారి 2 సినిమాలను కూడా తీశారు. sriyareddy భర్త విక్రమ్ కృష్ణ తండ్రి సైతం ప్రముఖ ప్రొడ్యూసర్ జి కృష్ణారెడ్డి. చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన sriyareddy భర్త విక్రమ్ కృష్ణ హీరోగా సైతం నటించిన పెద్దగా క్లిక్ అవ్వకపోవడంతో ప్రొడ్యూసర్ గా కొనసాగుతున్నారు. శ్రేయ విక్రమ్ కృష్ణ ఇద్దరూ కలిసి కో ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక వీరిద్దరికి ఒక కుమార్తె కూడా ఉన్నారు. ముఖ్యంగా తమిళంలో కాంచీవరం, మలయాళంలో భరత్ చరణ్ ఐపీఎస్ వంటి సినిమాల్లో ఆమె నటనకు గాను ఫిలింఫేర్ అవార్డ్స్ దక్కించుకున్నారు. ఇక పొగరు సినిమాలో ఈశ్వరి పాత్రలో పూర్తిగా నెగిటివ్ షేడ్స్ ఉన్న ఆ పాత్రలో హీరో అంటే పడి చచ్చిపోయి ఎలాగైనా అతన్నే పెళ్లి చేసుకుంటాను అనే శబ్దం పట్టే పాత్రలో ఒక మొండి అమ్మాయిగా ఎంతో చక్కగా నటించారు sriyareddy. అలా వివిధ భాషల్లో మంచి నటిగా పేరు తెచ్చుకున్న ఈ తెలుగమ్మాయి మళ్లీ కొన్నేళ్ల తర్వాత గున్నం గంగరాజు గారు నిర్మించిన అమ్మ చెప్పింది అనే సినిమాలో హీరోను పాత్రలో కనిపించారు. అంతేకాకుండా ఆమె తండ్రి పేరు భరత్ రెడ్డి. ఈయన ఎవరో కాదు, 1973లో ఇండియన్ టీమ్ క్రికెటర్, ఎన్నో ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడిన టాప్ క్రికెటర్ ఆయన. అంతేకాదు ఇప్పటికీ కూడా ఆయన రవిశాస్త్రి, కపిల్ దేవ్ వంటి వారితో తమ ఫ్రెండ్షిప్ ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో sriyareddy పాల్గొని అక్కడ sriyareddy salaar గురించి ప్రశ్న అడగ్గా ఇప్పటి వరకు కేజీఎఫ్ మాత్రమే తెలుసు, కానీ salaar సినిమా అంతకు మించి ఉంటుందని ఆమె చెప్పుకొచ్చారు. salaar సినిమా కోసం ప్రశాంత్ నీల్ ఒక ఆరా క్రియేట్ చేశారని, అదొక కొత్త ప్రపంచమని తెలిపారు. గేమ్ ఆఫ్ థ్రోన్స్ రేంజ్ లో prabhas ప్రశాంత్ నీల్ సినిమా salaar ఉండబోతుందని ఆమె చెప్పారు. అయితే డైరెక్టర్ క్రియేట్ చేసిన ఆ ప్రపంచంలో prabhas కింగ్ గా ఉంటారని చెప్పారు. సినిమాలో ప్రతి సీన్, ప్రతి షాట్ ఆడియన్స్ ను మెస్మరైజ్ చేస్తుందని అన్నారు sriyareddy. దీంతో salaar సినిమా గురించి sriyareddy చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా మరోసారి తెలుగోడి సత్తా ప్రపంచానికి చాటి చెప్పేలా భారీ ఘన విజయాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి sriyareddy నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.